డిజిటల్ స్ట్రీమింగ్ లో నెంబర్ 1 మనం టీవీలో పనిచేసేందుకు తెలంగాణ వ్యాప్తంగా రిపోర్టర్లు, స్ట్రింగర్లు కావలను.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Appasani Rajesh గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, మనకు తెలిసిందే చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళి అమిత్ షాని కలిశారు. అయితే రాష్ట్రానికి సంబంధించి నిధులు కావచ్చు, అలానే కొన్ని సంస్థలు వచ్చే క్రమంలో వీటికి సంబంధించి చర్చలు జరుగుంటాయని మనం అందరం భావించాం. అయితే ఇదే నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన కొన్ని కేసులు ఏవైతే ఉన్నాయో ఆ కేసులకు సంబంధించి కూడా వీరి మధ్య చర్చ వచ్చినట్టు తెలుస్తుంది. అయితే ఈ చర్చ వచ్చిన నేపథ్యంలో ఇటు వైసీపీ నేతలందరి గుండెల్లో హడలు పుట్టింది. అసలేంటి వీరిద్దరి మధ్య ఏం జరిగిందంటారు? అలానే జగన్కి సంబంధించి ఏ ఏ అంశాలు చర్చకొచ్చాయనుకోవచ్చు?
వాస్తవంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అమిత్ షా గారితో, నరేంద్ర మోడీ గారితో జగన్మోహన్ రెడ్డి గారి కేసుల గురించి ప్రస్తావించారో లేదో మనకైతే పూర్తి సమాచారం లేదు. కానీ ప్రస్తావించి తీరాలని చెప్పని నేను చెప్తాను. నేను ప్రస్తావించితే తప్పు లేదని చెప్పని నేను ధృవీకరిస్తా, దాన్ని ఎండార్స్ చేస్తా. ఎందుకంటున్నానంటే ఒక సామాన్యుడికి సంబంధించిన కేసుల విచారణ విషయంలో అయితే విచారణా సంస్థలు, వ్యవస్థలు ఇంత ఉదాసీనంగా, ఇంత నిరాసక్తంగా రేపు రాబోయే సెప్టెంబర్ 23కి ఆయనకి బెయిల్ వచ్చి 11 సంవత్సరాల కాలం పూర్తవుతుంది. ఒక సామాన్యుడిని అయితే కేసు విచారణ పూర్తి కాకుండా దశాబ్దాల తరబడి నువ్వు బెయిల్ మీద తిరిగే అని చెప్పని వదిలేస్తాయి ఆ వ్యవస్థలు. ఆ వెసులుబాటుని అడ్డం పెట్టుకొని ఆయన రాజకీయం చేస్తా, వ్యవస్థలను గుప్పెడ పెట్టుకొని తన కేసులు తానే ప్రభావితం చేస్తా, భవిష్యత్తులో కేసుల విచారణ ముందుకు అడుగుపడనీయకుండా ఆయనే ప్రతిబంధకాలు సృష్టిస్తా సంవత్సరాల తరబడి ఎక్కడ వేసిన గొంగలు అక్కడలాగానే ఉండగలుగుతాయా? జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రం అంతటి ప్రివిలేజీ, వెసులుబాటు దక్కుతున్నప్పుడు ఎస్ ఖచ్చితంగా ఆ అంశం పట్ల చంద్రబాబు నాయుడు గారు ఒకవేళ మాట్లాడుంటే కనీసం ఇప్పుడైనా ప్రస్తావించారు. 2014-19 మధ్య ఆ రోజే కేసుల విచారణ వేగవంతం చేసి ఉండాల్సింది, చెయ్యలేదు. కనీసం ఇప్పుడైనా దాని పర్యవసానం ఏం జరిగింది అనేది ఇవాళ 5 కోట్ల మంది ప్రజలు వాళ్ళ మా భవిష్యత్తు నష్టపోయాం, రాష్ట్రం నష్టపోయిందని చెప్పని వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారు ఈ దశాబ్ద కాలం పాటు బెయిల్ మీద ఉండి ఆయన రాజకీయాన్ని ఆయన కొనసాగించి ఆయన ఎన్నికల్లో పాల్గొని నెగ్గి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా, పాలకుడుగా వ్యవస్థను ఆయనే శాసించే స్టేజ్కి రీచ్ అవడం వల్ల ఏం జరిగిందనేది వాళ్ళ కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. ఇటువంటి పరిస్థితిలో చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికైనా సరే కేంద్ర ప్రభుత్వానికి వారి బాధ్యతను కనుక గుర్తు చేసుంటే, ఎందుకంటానంటే ఇక్కడ రఘురామకృష్ణరాజు గారు సిబిఐ కోర్టులో జగన్మోహన్ రెడ్డి గారు బెయిల్ రద్దు చేయాలి అని చెప్పని ఒక 3 సంవత్సరాల క్రితం పిటిషన్ ఫైల్ చేశారు. 2.5 సంవత్సరాల క్రితం. ఆ ఫైల్ చేసినందుకే టార్గెటెడ్గా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన్ని వెంటాడి వేధించి అరెస్ట్ చేసి కస్టడియల్ టార్చర్కి గురి చేసి నానా హింసలకు గురి చేశారు. అంటే బెయిల్ కండిషన్ వైలేషన్ జరుగుతూ ఉంది, ఆయన బెయిల్ కండిషన్స్ని పాటించటం లేదు, తనకు దక్కిన అధికారాన్ని అడ్డం పెట్టుకొని కేసుల విచారణని ప్రభావితం చేస్తున్నారు అని చెప్పని బెయిల్ రద్దు చేయమని కోర్టుని అప్రోచ్ అయితే అదే అధికారాన్ని అడ్డం పెట్టుకొని నానా హింసలకు గురి చేశారు. అంటే ఏంటి అర్థం అక్కడ? ఆయన బెయిల్ కండిషన్స్ వైలేట్ చేస్తూ ఉన్నాడు, క్రూరంగా ప్రవర్తిస్తూ ఉన్నాడు, ప్రత్యర్థుల్ని వేధింపులకు గురి చేస్తూ ఉన్నాడు, హింసిస్తున్నారు, స్పష్టమవుతా ఉంది. ఎప్పుడో బెయిల్ రద్దు చేసి ఉండాల్సింది. పైగా కేసుల విచారణకు వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు ఇచ్చారు. 3500 సార్లు కేసుల విచారణ వాయిదాలు పడుకుంటూ వెళ్ళింది. సామాన్యుడి విషయంలో సాధ్యపడుతుంది అది? గౌరవ సుప్రీంకోర్టు 3 సంవత్సరాల క్రితం ఒక స్పష్టమైన నిర్ణయం తీసుకుంది. దేశవ్యాప్తంగా ఉన్న ప్రజాప్రతినిధులకు సంబంధించిన కేసులు ఒక సంవత్సర కాలంలోగా పరిష్కారం కావాలి, ఆయా రాష్ట్రాల హైకోర్టులు ప్రత్యేక కోర్టులు ఏర్పాటు చేసి రోజువారీ ప్రాతిపదిక మీద విచారణ జరగాలి అని చెప్పని. మరి ఎందుకని జగన్మోహన్ రెడ్డి గారి కేసుల విషయంలో ఆ చొరవ చూపట్ల? సిబిఐ కోర్టులో జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా 130 discharge and quash petitions file అయ్యి ఉంటే అవి త్వరగా వాటి విషయం తేల్చేయండి అని చెప్పని తెలంగాణ హైకోర్టు సిబిఐ కోర్టుకి ఒక టైం బౌండెడ్ షెడ్యూల్ ఇచ్చింది. ఆ టైం బౌండెడ్ షెడ్యూల్ ఏంటి? 2024 ఫిబ్రవరి ఆఖరి నాటికి ఈ 130 డిశ్చార్జ్ అండ్ క్వాష్ పిటిషన్లకు సంబంధించి తీర్పిచ్చేయండి అని చెప్పని ఆదేశాలు ఇస్తే సిబిఐ కోర్టు జడ్జి గారు ఇన్ని కేసులకు సంబంధించి జడ్జిమెంట్లు నేను డిక్టేట్ చేయాలి అని అంటే నాకు ఇంకొక 2 నెలలు టైం అదనంగా కావాలి అని అడిగితే ఏప్రిల్ 30 వరకు ఆయనకి టైం ఇచ్చారు. కానీ ఏం జరిగింది ఈలోగా? ఏప్రిల్ 30 వరకు టైం ఇచ్చి ఆ విచారణ పూర్తి చేసి జడ్జిమెంట్ ఇవ్వమని చెప్తే సరిగ్గా ఆ జడ్జిమెంట్ ఇవ్వబోయే టైంకి ఆ జడ్జి గారిని ట్రాన్స్ఫర్ చేసేశారు. 2022 నుంచి 2 సంవత్సరాల పాటు ఆ కేసుల విచారణ ఆయనే వింటున్నారు, ఆయనే జడ్జిమెంట్ ఇవ్వాలి. 2 సంవత్సరాల పాటు విచారణ విన్న జడ్జిని చివరి నిమిషంలో ట్రాన్స్ఫర్ చేస్తే, పోనీ మీరు జడ్జిమెంట్ ఇచ్చి రిలీవ్ అవ్వండి అని అంటే నాకు హెల్త్ బాగాలేక నేను జడ్జిమెంట్లు డిక్టేట్ చేయలేదు అని చెప్పని ఒక సింపుల్ కారణం చెప్పి 2 సంవత్సరాలుగా జరిగిన విచారణని ఉండ చుట్టూ అక్కడ పడేసి జడ్జి గారు వెళ్ళిపోయారు. అంటే వ్యవస్థలు ఇంతగా సహకరిస్తున్నాయి జగన్మోహన్ రెడ్డి గారికి, వ్యవస్థలు పాదాక్రాంతం అవుతున్నాయి ఆయనకి.
ఇటువంటి పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పాలకుడుగా ఉండి వాళ్ళ చిన్నాన్న వివేకానంద రెడ్డి గారు హత్య జరిగితే దాన్ని తన చేతిలో ఒక మీడియా ఉందని చెప్పని, తన చేతిలో ఒక సోషల్ మీడియా ఉంది అని చెప్పని ఆనాడు పాలకుడుగా ఉన్న చంద్రబాబు నాయుడు గారికి ఆపాదించి ఎన్నికల్లో ప్రచారాస్త్రంగా మలుచుకొని ఒక హత్య కేసు వాస్తవాన్ని వక్రీకరించి దాని ద్వారా ఎన్నికల్లో రాజకీయ లబ్ధి పొందారు. కానీ సిబిఐ విచారణ ఏమి నిగ్గు తేల్చింది? సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు అని చెప్పని నిగ్గు తేల్చింది. అటువంటి సూత్రధారుని కాపాడుతూ వచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. సిబిఐ వీళ్ళు హంతకులు అని చెప్పని నిర్ధారణ చేసిన వాళ్ళని, వీళ్ళు హంతకులు, వీళ్ళు హత్యను ప్రేరేపించిన వాళ్ళు అని చెప్పని ఎవరెవరినైతే నిర్ధారణ చేసిందో వాళ్ళని కాపాడుతూ వచ్చారు. అంటే బెయిల్ మీద ఉన్న ఒక accused number 1 in 11 CBI cases and 9 ED cases, అటువంటి ఆయన కండిషన్ బెయిల్ మీద ఉండి ఆ బెయిల్ కండిషన్స్ వైలేట్ చేస్తూ ఒక హత్య కేసు అక్యూజ్డ్ని కాపాడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. Central bureau of investigation SP మీద రాష్ట్ర ప్రభుత్వ పోలీసుల చేత కేసులు నమోదు చేయించారు. సిబిఐ హత్య కేసు అక్యూజ్డ్ని అరెస్ట్ చేయడానికి వస్తే మంది మార్బలాన్ని ప్రయోగించి సిబిఐని భయకంపితులను చేశారు. అంటే ఏ సిబిఐ అయితే అక్యూజ్డ్ నెంబర్ 1గా 11 కేసుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసిందో ఆ సిబిఐని వణికించాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా ఆయన బెయిల్ రద్దు చేసి ఉండాల్సింది, వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపుని రద్దు చేసి ఉండాల్సింది. ఆ రోజు ముఖ్యమంత్రిగా నీ విధుల సాకుగా చూపించి వ్యక్తిగత హాజరు మినహాయింపు పొందావు. ఇవాళ వ్యక్తిగత హాజరు మినహాయింపు పొందే అవకాశమే నీకు లేదు, నువ్వు తప్పనిసరిగా కోర్టుకు హాజరు అవ్వాలి అని చెప్పని శాసించాలి.
Okay,
ఇటువంటివి ఏమీ జరగని పరిస్థితిలో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి ఇవాళ కేంద్ర ప్రభుత్వం దగ్గర జగన్మోహన్ రెడ్డి గారి కేసుల విచారణ వేగవంతం చేయాలని కానీ, ఇవాళ ఈ 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో జరిగిన తప్పొప్పుల గురించి ఇప్పుడు జరుగుతున్న వెలుగులోకి వస్తున్న సంఘటనలు వాస్తవాల నేపథ్యంలో ఇంకా ఎన్ని కేసులు నమోదు చేయడానికి ఆస్కారం ఉంది అనేది ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వంతో చంద్రబాబు నాయుడు గారు ఆ అంశాల పట్ల చర్చించుంటే 100కి 100 రూపాయలు నేనైతే స్వాగతిస్తా. ఎందుకంటే చట్టం ముందు అందరూ సమానమే అని చెప్పని రుజువు చేయాల్సిన బాధ్యత మొట్టమొదటిగా ప్రభుత్వాలది. రాజకీయ నాయకులు, మాజీ ముఖ్యమంత్రులు, పార్టీ అధినేతలు అయిన మాత్రాన వాళ్ళకి అడిషనల్ ప్రివిలేజెస్ కల్పిస్తూ సామాన్యుల్ని మాత్రం మీరు చట్టాన్ని ఫాలో కండి అని చెప్పని చెప్పే నైతికత ఏ ప్రభుత్వాలకి లేదు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారికి ఆ విధమైన అంటే ఆయన కేసుల విచారణ వేగవంతం చెయ్యాలని కనుక కోరుకుంటుంటే, ప్రయత్నం చేస్తూ ఉంటే ఖచ్చితంగా దాన్ని స్వాగతిస్తాం.
Okay, right. Thank you so much sir.